దీని భావమేమి తిరుమలేశా? తిరుమల శ్రీవారి లడ్డూకు సంబంధించి చేసినటువంటి ఆరోపణలలో ఆయన అతి ఎక్కువగా మాట్లాడినటువంటి మాట మూడు వందల రూపాయలకే స్వచ్ఛమైన నెయ్యి ఎవరు అందిస్తారు, అది సాధ్యమయ్యే పైనైనా అనేటువంటి మాట చాలాసార్లు ఆయన మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి రెండు వేల పదమూడు పంతొమ్మిది వరకు ఈ రోజున సిట్ ఛార్జ్ షీట్లో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి Premier Dairy Foods, Agri Foods మూడు వందల ఇరవై రూపాయలకే, రెండు వందల డెబ్బై మూడు రూపాయలకే, మూడు వందల ముప్పై మూడు రెండు రూపాయలకే అనేక సార్లు రెండు వేల పదమూడు, పదహారు, పదహారు, పదిహేడు, పదిహేడు, పద్దెనిమిది, పద్దెనిమిది దాదాపు నలభై లక్షల కేజీల నెయ్యిని వాళ్ళు సరఫరా చేసినారు చంద్రబాబు గారి సమయంలోనే. అంటే ఆయన నోటికి తోచింది మాట్లాడటం. ఇప్పుడు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం మా చెప్పబోతున్నా నేను. చంద్రబాబు గారి హెరిటేజ్ సంస్థ వెబ్సైట్ను తనిఖీ చేస్తే గౌరవ భువనేశ్వరి గారి ఫోటోతో సహా వారికి మ్యానుఫ్యాక్చరర్ ప్రోడక్ట్స్ చేసేటువంటి సంస్థలు ఎక్కడున్నాయి హెరిటేజ్ సంస్థకు సంబంధించి అని అంటే Indapur Dairy and Milk Products Limited అని చాలా పెద్ద స్పష్టంగా ఉన్నది. ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు ఇప్పుడు బయటికి వస్తున్నాయి. అలాగే అమెజాన్లో వెబ్సైట్లో చూసినా కూడా స్పష్టంగా manufactured by Indapur Dairy and Milk Products అని స్పష్టంగా ఉంది. సరే, అసలు ఇది అమెజాన్తో పని లేకపోయినా హెరిటేజ్ కంటే ప్రాముఖ్యమైనది ఏది లేదు. ఇందులో వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇందాపూర్లో ఉన్నది అని. ఈ Indapur Dairy and Milk Products ఆశ్చర్యకరమైన విషయం, రెండు వేల పద్నాలుగులో పదహారు లక్షల యాభై వేల రూపాయల నెయ్యిని మూడు వందల ఆరు రూపాయలకు ఇద్దరు కలిసి, ఇందాపూరు మరొక సంస్థ కలిపి టీటీడీకి మూడు వందల ఆరు రూపాయలకు సప్లై చేసినారు. ఒకరు Karnataka milk federation mother dairy unit ఒకటి, ఈ Indapur dairy and milk products limited ఒకటి. అప్పుడు స్పెసిఫైడ్ అథారిటీ ఉన్నది. స్పెసిఫైడ్ అథారిటీ చైర్మన్గా జేఎస్వి ప్రసాద్ గారి సంతకంతో అప్రూవ్డ్గా పదహైదు పది పదహైదు ఒకటి రెండు వేల పదహైదున అప్రూవ్ అయింది. మొత్తం యాభై కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయల నెయ్యిని ఇందాపూరు మరియు కర్ణాటక మిల్క్ ప్రోడక్ట్స్ సంయుక్తంగా టీటీడీకి సరఫరా చేసినాయి. ఈ ఇందాపూర్ సంస్థ హెరిటేజ్ సంస్థ యొక్క యూనిట్గా చెప్పబడుతున్నది, సాక్షాత్తు టీటీడీ వెబ్సైట్లోనే ఉన్నది. అలాగే ఈ ఇందాపూర్ సంస్థ రెండు వేల పదహైదులో రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలకే ఆ తర్వాత మళ్లీ టెండర్లో పాల్గొని రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలకే సరఫరా చేసింది. అంటే చంద్రబాబు గారి ఓనర్షిప్ ఉన్నటువంటి నారా భువనేశ్వరమ్మ చైర్మన్గా ఉన్నటువంటి సంస్థ హెరిటేజ్ సంస్థ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్గా వాళ్లే చెప్పుకుంటున్నటువంటి సంస్థ అయిన ఇందాపూర్ డైరీ ప్రోడక్ట్స్ లిమిటెడ్ సంస్థ రెండు వేల పదిహేనులో మరోసారి రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలకు సరఫరా చేసింది. అంతే కూడా కాకుండా రెండు వేల పదహారులో ఈ ఇందాపూర్ సంస్థ ఎందుకో తెలియదు కానీ డిస్క్వాలిఫై కూడా అయ్యింది. కారణాలు తెలియవు, అంటే అంత డీటెయిల్స్ నేను పోదలుచుకోలేదు, పోలేదు కూడాను. డిస్క్వాలిఫై కూడా అయింది. ఇప్పుడు మళ్ళీ ఆశ్చర్యకరమైన విషయం, చంద్రబాబు గారు మూడు వందల రూపాయలు టీటీడీకి నెయ్యిని సరఫరా చేయటం కోసమని పెద్ద ఎత్తున ఏదైనా కుట్ర దాగి ఉన్నది అనేటువంటి అనుమానాలకు దావు తీసి తావు తీసింది కాబట్టి దానికి సమాధానం చెప్పవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం.
సార్, ఈ ఒక్క యూనిట్ సార్, ఇంకా వేరే యూనిట్ల నుంచి కూడా.
చేసినట్టు ఏమైనా ఉన్నాయా సార్ దాఖలాలు?
లేదండి, మా మేము దీన్ని వరకే బయటికి తీసినాము. ఇందాపూర్ యూనిట్ అన్నది చాలా స్పష్టంగా అందులో అది కొడితే మీరు కొడితే కూడా నువ్వు భువనేశ్వరమ్మ ఫోటోతో వస్తున్నది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. ఇదే ఇందాపూర్ సంస్థ ఇప్పుడు టీటీడీకి ఇప్పుడు ఆరు వందల యాభై ఎనిమిది రూపాయలకి డిసెంబర్ నెల సరఫరా మొదలుపెట్టింది. ఇదే సంస్థ రెండు వేల పద్నాలుగులో, పదహైదులో, పదహారులో కూడా టీటీడీకి రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలకు, మూడు వందల ఆరు రూపాయలకు సరఫరా చేసింది.
డిస్క్వాలిఫై అయిన తర్వాత మళ్ళీ ఎలా క్వాలిఫై అయింది సార్?
అది నాకు తెలియదు. సంబంధించి డిస్క్వాలిఫై అవ్వటం అంటే ఆ టెండర్లో డిస్క్వాలిఫై అవ్వటం అయి ఉండొచ్చు. ఎందువల్లంటే బ్లాక్ లిస్ట్లో పెట్టలేదు దాన్ని. బ్లాక్ లిస్ట్లో పెట్టడం వేరు, డిస్క్వాలిఫికేషన్ is different. ఆ టెండర్లో డిస్క్వాలిఫికేషన్
సార్, ఇందులో ఎక్కడ కూడా హెరిటేజ్ అన్న పేరు రాకుండా జాగ్రత్త పడ్డారనుకుంటున్నారా?
నూటికి కోటి శాతం కదా, అనుమానం ఏమున్నది? ప్రధానమైనటువంటి విషయం అదే. అది చెప్పడానికే నేను ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేసింది. హెరిటేజ్ సంస్థ అనే పేరు ఎక్కడ కూడా రాలేదు టెండర్లలో. ఇందాపూర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్ అనే పేరుతోనే వచ్చింది. కానీ వెబ్సైట్ కొడితే అదే అడ్రస్లో హెరిటేజ్ మా ఉత్పత్తి యూనిట్ పలానా చోట ఉంది అని చెప్తున్నారు. మేమిక్కడ మేమెక్కడ అబద్ధం చెప్పినట్టు లెక్క? దీనికి సమాధానం చెప్పాలా ముఖ్యమంత్రి గారు?
ఉద్దేశపూర్వకంగానే హెరిటేజ్ అన్న పేరు రాకుండా మాది కాదు మాది కాదని చెప్పడానికి దాచినట్టు.
అంతేనండి. దాచేసిన దాగని సత్యం, ఎవరు కనుక్కోరులే అనుకునేటువంటి మోసం ఏమన్నా ఉందా, అబద్ధం ఏమన్నా ఉందా తెలియదు. కానీ ఇప్పుడు బయటపడ్డారు. ఒకేసారి ఆరు వందల యాభై ఎనిమిది రూపాయలకు నెయ్యి ఎందుకు పెరిగింది? ఇది కూడా ఒక సమస్య కదా. ఒక్కసారిగా ఇదే సంస్థ రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలకి సరఫరా చేసింది కదా చంద్రబాబు గారి సమయంలో. అంతకు ఆ అంత తక్కువ ధరకు ఎలా ఇస్తారు మూడు వందల రూపాయలకు అని చెప్పింది చంద్రబాబు గారే కదా. అప్పుడు ఆ ఆ సంస్థే హెరిటేజ్ ఉత్పత్తి సంస్థే సరఫరా చేసింది కదా. అది తప్పుడు నెయ్యి అనేటువంటి అనుమానం ఇప్పుడు వస్తుంది కదా. ఒకవేళ ఈ రోజున ఆరు వందల యాభై ఎనిమిది రూపాయలకు పెంచి టెండర్లు సంపాదించుకున్నది అంటే ఇంకా ఎంత అత్యధిక లాభాల కోసమని ప్రయత్నాలు జరిగినాయి అనేటువంటి ప్రశ్న వస్తుంది కదా. ఒత్తిళ్లు వచ్చి ఉండొచ్చు కదా. ఎందుకు పెరుగుతుంది? అదే సంస్థ నుంచి ఆరు వందల యాభై ఎనిమిది రూపాయలు ఎట్లవుతుంది నెయ్యి?
సార్, ఆరు వందల యాభై ఉన్నప్పుడు వీళ్ళు ఎల్వన్నా సార్, అంటే ఇంకెవరు వేయలేదు సార్.
ఎల్ వన్ అండి వేశారండి. ఇట్లా వేయించటం ఏముందిలేండి, అదే అది పెద్ద విషయం కాదు. Mother Dairy Fruit Vegetable Private Limited Tirupati అట. ఇంకా ఆశ్చర్యం అది. వాళ్ళు L two.
అదే మన Balaji dairy sir mother.
Okay. Karnataka Cooperative Milk Products Federation Limited ఏడు వందల యాభై రూపాయలకి వేశారండి.
ఏమి?
మీకు ఆశ్చర్యం ఏంటో తెలుసా? అంటే ములాఖత్ ఎలా ఉన్నది అని చెప్పడానికి మూడు వందల ఆరు రూపాయలకు రెండు వేల పద్నాలుగులో పదహారు లక్షల యాభై వేల కేజీలు కొన్నారు. అప్పుడు ఎల్ వన్ ఈ మీరు చెప్తున్నటువంటి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్, అప్పుడు జేఎస్వి ప్రసాద్ అనే స్పెసిఫైడ్ అథారిటీ చైర్మన్ గా ఉండగా ఆ పదహారు లక్షల యాభై వేల రూపాయల కేజీల సరఫరాను ఈ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ కు Indapur dairy and milk products కు కలిపి ఎల్ వన్ ఎల్ టూను కలిపిచ్చినారు. ఇప్పుడు మళ్ళీ ఆ రెండు సంస్థలే పోటీకి వచ్చినాయి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ తారీఖు సంవత్సరంలో. అంటే ఏదో మతలబు ములాఖాత్తు ఉందనే కదా వీటి రెండింటి మధ్యన.
అది ఎప్పుడు sir? Two thousand fourteen sir.
Fourteen అండి కంబైన్డ్గా ఇచ్చినారు.
Fourteen
అంటే నిజానికి అలా చేసే నిబంధన ఉన్నా కూడా అసాధారణమైనటువంటిది. ఎల్ వన్ ఎల్ టూ ఇద్దరికి కూడా కలిపి ఇవ్వటం అన్నది చెరిసొగం చేసుకోండి అనేది.
సప్లై గ్యాప్ రాకుండా ఉండడానికి.
సప్లై గ్యాప్ ఏం లేదు. టెండర్ ఒకటే పదహారు లక్షల యాభై వేల పదహారు లక్షల యాభై వేల కేజీలకు యాభై కోట్ల రూపాయల టెండర్, అది యాభై ఒక్క కోట్ల రూపాయల టెండర్ అండి. ఎల్ వన్ వేశాడు మూడు వందల ఆరుకు, ఎల్ టూ మూడు వందల పదహైదుకు ఇరవైకి నలభైకి వేశాడు మూడు వందల ఇరవై ఐదుకు. వేసిన వాళ్ళని ఏం చేశారు? ఆ పిలిచినప్పుడు మేము కూడా మూడు వందల ఆరుకే ఇస్తామని వీళ్ళు కూడా చెప్పినారు, కనుక చెరుసగం తీసుకోండి అని ఇచ్చారు. అంటే అప్పటికే ఇన్ఫ్లుయెన్స్ ఎంత స్థాయిలో ఉన్నది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ.
అపూర్వ కలయిక.
అపూర్వ కలయిక. ఆ అపూర్వ కలయిక ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జరిగినటువంటి టెండర్లో ఇదే సంస్థలు పోటీ పడి
ఇరవై ఐదు.
రెండు వేల ఇరవై ఐదులో ఇందాపూర్ డైరీ సంస్థ ఏమో ఆరు వందల యాభై ఎనిమిది, మదర్ డైరీ ఏడు వందల తొమ్మిదికి ఎల్ టూకు వేసి ఉన్నాయి. దీని భావమేమి తిరుమలేశ?